నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసులను లక్ష్యం చేసుకొని ముఖ్యంగా ప్రవాస బ్యాచులర్లు ఎవరైతే ఉన్నారో, పెళ్లి కాని ప్రవాసులు, వాళ్ళను లక్ష్యం చేసుకొని తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఫర్వానియా గవర్నరేట్లోని ఇంజనీరింగ్ ఆడిట్ మరియు ఫాలో విభాగం కువైట్లోని ప్రవాస బ్యాచులర్ల ఇళ్లను లక్ష్యం చేసుకొని తనిఖీలు నిర్వహించడం జరిగింది. కువైట్ మున్సిపాలిటీ ప్రజా సంబంధాల విభాగం ఈ విషయాన్ని ప్రకటించింది. పదమూడు ముందస్తు హెచ్చరికలు జారీ చేసిన తర్వాత కూడా ఉల్లంఘనలో అలాగే ఆ ఇళ్లల్లో ఉన్న పదకొండు ఆస్తులకు పదకొండు ఇళ్లకు విద్యుత్ సరఫరాను నిలిపివేసినట్లు అధికారులు తెలియజేశారు. ఈ యొక్క తనిఖీలు కైతాను, అందలూసు, ఉమేరియా మరియు ఫిర్దోస్ ప్రాంతాలు కవర్ చేశాయని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ముఖ్యంగా కువైటీ ప్రజలు నివసిస్తూ ఉన్న నివాస ప్రాంతాలలో పెళ్లి కాని ప్రవాస బ్యాచులర్లు నివసించకూడదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఇందులో భాగంగానే తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. అలాగే చుట్టుపక్కల ఉన్న కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో మా ఇంటి చుట్టుపక్కల ప్రవాస బ్యాచులర్లు అయితే నివసిస్తూ తమను తమను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. అంటే వీధులలో ఎక్కడ పడితే అక్కడ నిలబడడం, అలాగే వాళ్ళకు సంబంధించి ఒక గ్రూపుగా ఏర్పడి మీటింగులు పెట్టడం వంటివి చేస్తూ ఉన్నారు. దీనివల్ల తమకు ఇబ్బంది కలుగుతూ ఉంది. అటువంటి వారిని నివాస ప్రాంతాలలో ఉండకుండా ఖాళీ చేయించాలని చెప్పి ఫిర్యాదులు వెళ్లడంతో అధికారులు తనిఖీ చేసి పెళ్లి కాని ప్రవాసులు ఎవరైనా సరే కానీ ప్రవాస బ్యాచులర్లు కువైటీ ఇళ్ల మధ్య నివసిస్తూ ఉంటే అటువంటి వారి ఇళ్లకు విద్యుత్ మరియు నీటిని నిలిపివేస్తూ ఉన్నారు. అప్పటికి కూడా వెళ్ళకపోతే కానీ అటువంటి వారిని ఖాళీ చేయిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.